అత్త తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు అన్న సామెత ఒకటి ఉంది చూశారు. ప్రస్తుతం పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ గారికి, మంత్రి నారాయణ గారికి మధ్యలో పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేన అధ్యక్షుడి, వీళ్ళ ముగ్గురి మధ్య పంచాయతీ వాళ్ళ స్పందన కూడా ఈ విధంగానే ఉంది. బేసిక్గా వర్మ గారికి ఎమ్మెల్సీ సీట్ ఇస్తామని ఓపెన్గానే చెప్పారు అక్కడ పిఠాపురంలో సీటు ఆయన కోల్పోయినప్పుడు. మరి అడుగుతారు పబ్లిక్గా, ఎప్పుడు ఆయన ఎమ్మెల్సీ సీట్ ఇవ్వరా, వర్మను అక్కడ ప్రియారిటీ లేకుండా చేశారు, అది లేకుండా ఇది లేకుండా చేశారు అని. అదే విషయాన్ని మంత్రి నారాయణ గారి ఆడియోలో ఉంది కదా, వర్మను జీరో చేసాం, వర్మను జీరో చేశాము అని. అయితే వర్మను జీరో చేశామని చెప్పి మంత్రి నారాయణ గారు అంటే దాని మీద వర్మ గారు స్పందించుకుంటే ఏమంటారు, మేమేం తెలుగుదేశం పార్టీ వాళ్ళము, మేమేమనుకున్నా మేము మా మధ్యలోనే ఉంటాం, ఏ పత్రిక ఏ సోషల్ మీడియా ఏ యూట్యూబ్ ఛానల్స్ మా మధ్య గొడవలు పెట్టాలని చెప్తే మేము ఏమన్నా విడిపోతామా, ఒకటి అనుకుంటాం తర్వాత కలిసి ఉంటాం, మీరు విడిపోవాలని చెప్పి చేస్తే అది కుదరదు, మేము మా పార్టీ లక్ష్మణ రేఖ లాంటిది, మేము దాన్ని ఏం ఫాలో అవుతాము, మాకు నారాయణ గారు అంటే మంచి అభిప్రాయం గౌరవం, మేము అనుకుంటాం పోతాం, మధ్యలో మీరేందో పుల్లలు పెడితే కుదురుతుందా అని అంటున్నారు. ఇది బాగుంది. మీరు అన్నాలి అనుకోండి, మీరు మీరు ఒకటే అనుకుంటే ఆడియోలు బయటకు రాకుండా చూసుకోవాలి, మీరు మీరు ఒకటే అనుకుంటే వర్మ గారికి లోపల ఏమేమి ఇస్తారో లోపల లోపల మాట్లాడుకోవాలి, మీరు మీరు ఒకటే అనుకుంటే వర్మ గారు పిఠాపురంలోనే ఒక దగ్గరికి వెళ్తే జనసేన వాళ్ళు ఆయన కారు మీద ఇటుక పిల్లలతో గుద్దారు, కారు మీద రాళ్లతో గుద్దారు, సీటు మీద ఇటుక పిల్లలన్నీ పడ్డాయి, అట్లా లోపల లోపల గుద్దుకోవాలి, బయటకు రాకుండా గుద్దుకోవాలి. వర్మ గారు జనసేన వాళ్ళ దగ్గర లోపలికి పోతే వాళ్ళు గుద్దాలి లోపల లోపల ఎవరు చూడకుండా. పబ్లిక్గా ఇటుక పిల్లలతో గుద్దుకొని రాళ్లతో గుద్దుకొని వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ లేదు అని చెప్పి మీడియాలో యూట్యూబ్ ఛానల్లో సోషల్ మీడియాలో మాట్లాడుకొని ఉంటారు కదా. వర్మన్ జీరో చేశామని చెప్పి మంత్రి నారాయణ గారు అంటే అవును వర్మన్ జీరో చేశారని మాట్లాడుకుని ఉంటారు కదా. వర్మ ఏంది కర్మ అని అట్లా అనుకునే వాళ్ళు లేదు, వాళ్ళ కర్మ అని నాగబాబు గారు అంటే వర్మను ఉద్దేశించి నాగబాబు గారు ఇట్లా అన్నారు అని చెప్పి అనుకుని ఉంటారు కదా. మీరు ఇవన్నీ ఎవరు ఏమనద్దు, మేము మేము ఒకటే అని కూడా మీరు మీరు నాలుగు గోడల మధ్య తిట్టుకోవాలి, కొట్టుకోవాలి, గుద్దుకోవాలి. ఏదైనా ఉంటే బయటకు వచ్చేసి అందరూ పుల్లలు పెడతారు, మేమేదో అంటే దాన్ని చిలువలు పలువలుగా చేస్తున్నారంటే మరి మీడియా పనే అది. మీరు అనుకోది వాళ్ళు అనుకోవడం బాగానే ఉందంటే కానీ మీడియా ఈ విషయాల్ని బయట పెట్టడమే బాగోలేదట. అందుకే చెప్పాను కదా, అత్త తిట్టినందుకు కాదు కానీ తోడికోడలు నవ్వినందుకన్నా అన్నట్లు వాళ్ళు జీరో చేసేస్తే వాళ్ళు వర్మ కర్మ అంటుంటే వాళ్ళు ఏమంటారు, వర్మ అని పని అయిపోయింది అంటూ ఉంటే, వర్మకు పిఠాపురంలో ఛాన్స్ లేదంటుంటే, వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా ఉంటే, వాళ్ళు వర్మకి ఏది కనీసం కీలక పదవి కానీ ఇవ్వకుండా ఉంటే అవి గుర్తు చేసే వాళ్ళది తప్ప ఇవ్వని వాళ్ళది కరెక్టా? భలే ఉందయ్యా వర్మ గారు మీ వర్షన్.